గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు senior political analyst Purushottam Reddy గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్ అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఇప్పటి వరకు ఏపీలో మూడు హత్యలు జరిగినాయి. వీటికి కారణం రాజకీయ హత్యలు అని అంటున్నారు. అసలు ఎందుకు జరిగాయి, ఎవరు జరిపిస్తున్నారు, ఎలక్షన్స్ ముందే ఈ హత్యలు జరగడాన్ని మనం ఎలా చూడొచ్చు?
అంటే ఎన్నికలకు ప్రశాంత వాతావరణంలో జరగాలి. అన్నిటికన్నా మించి ప్రజల్ని ప్రభుత్వ పాలసీలు, ప్రతిపక్షాలు చేస్తున్న మాటలు, వీటి ఏది బెస్ట్ అని నిర్ణయించుకునే ఒక మంచి వాతావరణంలో ఎలక్షన్ జరగాలి. మొన్న ఎలక్షన్ కమిషనర్ అదే చెప్పాడు. కానీ ఇట్లాంటి ఘటనలు వాటికి ఆటంకం కలిగిస్తాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ గ్రామాల్లో కావచ్చు, లేదా కొన్ని ఏరియాల్లో ఆధిపత్య రాజకీయాలు ఉన్న ఏరియాలు, కొంత ముఠా తగాదాలు ఉన్న ఏరియాల్లో ముఠాల మధ్య జరుగుతున్నటువంటి లేదా వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలు కూడా రాజకీయ రంగు పులిమేందుకు అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక గ్రామంలో ఒక ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ జరిగినా కూడా రాజకీయాల్లో ఉన్నట్టు పార్టీలు ఎవరినో ఒకరిని ఓన్ చేసుకోవడం, ఎవరినో ఒకరిని డిజైన్ చేసుకోవడం జరిగిపోతూ ఉంటాయి. దీనివల్ల రాజకీయ కక్షలుగా మారిపోయే అవకాశాలు కూడా కనిపిస్తాయి. ఇప్పుడు ఏదైతే మీరు ప్రస్తావించారో రాష్ట్రంలో ఒక మూడు ప్రాంతాల్లో ఇట్లాంటివి జరిగాయని, కొంత ఈ ప్రాంతాలకి కొంచెం ముఠా తగాదాల నేపథ్యం కూడా ఉంది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ తగాదాలు జరిగినప్పుడు పోలీసులు చెప్పాలి, ఇది వ్యక్తుల మధ్య లేదా గ్రూపుల మధ్య జరిగిన ఘర్షణ, లేదా రెండు రాజకీయ పార్టీల మధ్య గొడవ కారణంగా వచ్చిన ఘర్షణ, లేదా ఇద్దరు మధ్య జరిగిన ఘర్షణలో రాజకీయ పార్టీలు ఎంటర్ అయ్యి వాళ్ళ రంగు పులిమేర. ఈ విషయాన్ని విస్పష్టంగా ప్రజలకి పోలీస్ యంత్రాంగం నిజాయితీగా చెప్పాలి, విచారణ చేయించాలి. అట్ the same time ఎవరైతే తప్పు చేశారో వాళ్ళపైన ఫార్మ్ యాక్షన్ తీసుకోవాలి. రాజకీయ పార్టీలు జోక్యం చేసుకుంటే వాళ్ళపైన కూడా చర్య తీసుకోవాలి. ప్రారంభంలోనే ఇది జరిగింది కాబట్టి ఇప్పుడు కానీ కఠినంగా వ్యవహరిస్తే భవిష్యత్తులో ఎలాంటి ఘర్షణ జరిగినా అవకాశం ఉంటుంది. ఇప్పుడు కానీ కొంచెం లూజ్ అయ్యారనుకోండి, భవిష్యత్తులో పెరుగుతాయి. అదే సందర్భంలో ఇద్దరు మధ్య జరిగిన ఘర్షణ కూడా రాజకీయ పార్టీలు తమ అవసరాల కోసం రాజకీయ రంగు పులిమితే ఆ విషయాన్ని కూడా ప్రజలకు పోలీసులు చెప్పాలి. ఇంకా రేపు ఏ గొడవ జరిగినా దానికి రాజకీయ రంగు వేశారనుకోండి, చాలా భయానక వాతావరణం వస్తుంది. కాబట్టి ఫెయిర్ ఎలక్షన్ జరగాలంటే జరగకుండా ఉండాలి. కాబట్టి పోలీసులు వెంటనే చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలు కూడా గ్రామాల్లో జరిగినటువంటి లేదా పట్టణాల్లో జరిగినటువంటి ఘర్షణల్లో విచక్షణ మర్చిపోయి మనతో ఎవరో ఒకరు ఉంటారు కదా అని ఒకరిని ఓన్ చేసుకునే ప్రయత్నం కూడా అంత మంచిది కాదు. ఘర్షణ వాతావరణం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది, మంచిది. కాబట్టి రాజకీయ పార్టీలు బాధ్యతగా ఉండాలి. ఎలక్షన్ కమిషన్ కూడా పోలీస్ యంత్రాంగం ఫార్మ్ యాక్షన్ తీసుకోవాలి. జరిగిన ఘటన కారణాలు చెప్పాలి. బాధ్యుల పైన చర్యలు తీసుకుంటే, ఇప్పుడు కానీ చర్యలు తీసుకుంటే ఫ్యూచర్లో ఇట్లాంటి గొడవ జరగకుండా పీస్గా ఎలక్షన్ జరగడానికి స్కోప్ ఉంటుంది. మీడియా కూడా వాస్తవాలు చెప్పాలి. ఎందుకంటే మీడియా కూడా చాలాసార్లు అత్యుత్సాహాన్ని ప్రదర్శించి రెండు మీడియాలుగా చీలిపోయింది అది రాష్ట్రంలో. కాబట్టి ఏదైనా గొడవ జరిగితే దానికి ఒక పార్టీ ఈలే పులిమేసి ఇద్దరిని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేయకూడదు. కాబట్టి అందరూ సంయమనాన్ని పాటించాలి. పోలీసులు ఫార్మ్ యాక్షన్ తీసుకుంటే ఇట్లా పరిస్థితి రాకుండా ఉంటుంది అనుకుంటున్నాం.
యా సార్ సార్ ఇప్పుడు చూసుకుంటే ఏ పార్టీ సభలు పెట్టినా సరే ఒకరినొకరు తిట్టుకోవడం ఏంటంటే ఈ రౌడీ రాజకీయాలు, ఈ హత్యలు చూస్తుంటే ప్రజలు రాజకీయ నాయకులు నమ్మాలన్నా సరే భయపడుతున్నారు. సో దీన్ని మనం ఎలా చూడొచ్చు?
అంటే రాజకీయ పార్టీలు అన్న తర్వాత విమర్శలు తప్పవు, అంటే దానికి వాడే భాష, ఎంచుకున్న మార్గాన్ని బట్టి కొంత ఇబ్బంది కలగచ్చు. కానీ రాజకీయ పార్టీలు మామూలుగానే విమర్శలు చేసుకుంటాయి. పర్టికులర్గా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తన ప్రత్యర్థిని డిఫెండ్ చేయడం కోసం లేదా తీవ్రంగా విమర్శించడం కోసం వాళ్ళని ఖచ్చితంగా ఇరుకున పెట్టడం కోసం కొన్ని పదజాలాలు వాడుతుంటారు. ఒకప్పుడు హుందాగా గౌరవప్రదమైన భాష వాడేవాళ్ళు, ఇప్పుడు భాష మారిపోయింది. కాకపోతే రాజకీయ ఈ రెండు రకాల బాధని నుంచి రాజకీయ నాయకులు అర్థం చేసుకోవాల్సింది, ఎక్కువ ఈ విపరీత పోకడలకు పోయినా అసభ్య పదజాలాలు అన్నా వ్యూస్ వస్తాయి కానీ ఆ ప్రజల్లో ఇమేజ్ రాదు. వ్యూస్ బాగా వస్తాయి. ఇప్పుడు మన మీడియా కూడా కొన్ని కొన్ని ఛానల్స్ లో డిబేట్లో వచ్చినప్పుడు ఇద్దరి మధ్య మధ్య తీవ్రమైన గొడవ జరిగినప్పుడు వాటిని మళ్ళీ యూట్యూబ్ లో పెడుతున్నారు, దానికి వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి, బాగా తిట్టుకున్నారు, చూస్తూ ఉంటారు. ఎడ్డింగ్ కూడా అవే పెడుతున్నాయి మీడియా ఛానల్స్. కాబట్టి ఇది మారాలి. బేసిక్గా ఇట్లాంటి వాతావరణం ఉన్నప్పుడు వ్యూస్ ఎంతమంది చూస్తారు, పది లక్షల మంది చూశారనుకోండి, వాళ్ళు ఎవరిని ప్రభావితం చేయలేరు. ఆ విషయం వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఒక వీడియో పెట్టారనుకోండి, లక్షల్లో చూస్తారు, కానీ ఒకరిని కూడా ఆయన ప్రభావితం చేయలేడు, ఎంటర్టైన్ గా చూస్తారు వీళ్ళందరూ. కాబట్టి రాజకీయ పార్టీలు బాగా తిట్టాము, బాగా తిట్టుకున్నాము, ఎక్కువ మంది చూస్తున్నారు అని భ్రమపడితే అది పెద్ద నష్టం వాళ్ళకి. కాబట్టి హుందాగా మాట్లాడి పర్ఫెక్ట్ గా మాట్లాడితేనే ప్రజలు రీచ్ అవుతారు, దాన్ని కన్విన్స్ అవుతే అది లాభం. వెయ్యి మంది చూసి వంద మంది ప్రభావితం అయినా వచ్చే లాభం, లక్ష మంది చూసి వంద మంది ప్రభావం ఏం లాభం ఉంది, ఉన్న గౌరవం పోతుంది. కాబట్టి ఈ వ్యూస్ కోసం లేదా ప్రజల అటెన్షన్ కోసం లేదా కేడర్ సంతృప్తి కోసం విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడడం వల్ల వాతావరణం వేడెక్కుతుంది, గందరగోళం వస్తుంది తప్ప ఆ మాట్లాడే పార్టీలకు కానీ ఆ వ్యక్తులకు కానీ ఎలాంటి అదనపు ప్రయోజనం ఉండదు. ఒక దశ దాటిందంటే రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని మార్చుకుంటే వాళ్ళకి మంచిది.
సో ఇప్పుడు చూసుకుంటే ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి, ఇప్పటికే మూడు హత్యలు జరిగాయి, ఎలక్షన్స్ అయిన తర్వాత ఇంకెన్ని హత్యలు చూడాల్సి వస్తుందని అంటున్నారు. సో దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూడు హత్యలకు సంబంధించి ఒక రాజకీయ పార్టీ ఇంకొక రాజకీయ పార్టీ మధ్యున్న గొడవే కారణమా లేదా వాళ్ళ మధ్య వ్యక్తిగత కారణాలా అన్నది పోలీసులు బయట పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంతకుముందే ప్రారంభంలో ప్రస్తావించినట్టు ఇద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత తగాదాలు కూడా వాళ్ళు టెక్నికల్ గా రెండు పార్టీలు చెంది ఉండొచ్చు, ఒకరు తెలుగుదేశం ఒకరు వైసీపీ ఉంటే ఉండవచ్చు. కానీ వాళ్ళు వచ్చిన ఘర్షణ రాజకీయ పార్టీల మధ్య తెలుగుదేశం వైసీపీ మధ్య రాజకీయ వైరంతో వచ్చిందా లేదా వాళ్ళ వ్యక్తిగత గొడవలు వచ్చినాయా, ఈ రెండింటిని పోలీసులు ఫస్ట్ నేను కోరేది పోలీసులు ఫర్మ్ గా దీనిపైన విచారణ జరిపించి దోషులు శిక్షించడం ఎంత ముఖ్యమో హత్యకు కారణాలను కూడా విశ్లేషించాలి.
సమాజాన్ని చెప్ప. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, ఇప్పుడు ముగ్గురు చనిపోయారు, ఇప్పుడు ఏ చనిపోయిందని ప్రతి ఖాతాను తీసుకొని రాజకీయ హత్య అనేసినాం అనుకోండి, భయభ్రాంతులకు గురవుతారు. కానీ ఈ ముగ్గురు మధ్య జరిగిన దాంట్లో ఏది రాజకీయ కారణమా, వాళ్ళ వ్యక్తిగత కారణమా, లేదా వాళ్ళ విలేజ్ కారణమా?
అవును.
వ్యక్తిగత కారణం అనుకోండి, దాన్ని సమర్థించాల్సిన అవసరం లేదు, కానీ దానికి రాజకీయాలకు ముడిపెట్టేయాల్సిన అవసరం లేదు. కాబట్టి గ్రామాల్లో, పట్టణాల్లో అక్కడక్కడ ఈ అసాంఘిక ప్రవర్తన కలిగిన వాళ్ళు కొన్ని ఘటనలు చేసుకోవచ్చు, దాన్ని సమర్థించం, కానీ ఆ ఘటనలు ఘటనలుగా చూడాలి, కానీ దాన్ని రాజకీయాలకు ఆపాదించకూడదు. ఇది దీన్ని ఫస్ట్ పోలీసులు నిగ్గుదాల్చాలి.
ఉమ్.
తేలిస్తే వాస్తవాలు బయటపడతాయి. దానివల్ల రెండు ప్రయోజనాలు. ఇప్పుడు మీరు ముగ్గురు హత్య జరిగిందే, ఇప్పుడే జరిగిందంటే ఇంకా నోటిఫికేషన్ రాలా, ఇంకొక ముప్పై రోజుల తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చే లోపల ఎన్ని జరుగుతాయో, నోటిఫికేషన్ వచ్చి జరుగుతాయో, ఎలక్షన్ లోపల ఎన్ని జరిగిపోతాయని భయానక వాతావరణం పోతే ప్రజలు ఎలక్షన్ దూరం అయిపోతారు.
ఉమ్.
కాబట్టి ఇది క్లియర్ లేదు, ఇది గొడవల మధ్య జరిగింది, వ్యక్తుల మధ్య జరిగిందంటే ఒకటి ఓకే, రాజకీయ హత్యకి కాదని సంతోషిస్తారు. The same time action form గా తీసుకుంటే ఇంకొకటి చేయకుండా ఉంటాడు. కాబట్టి ఈ బైఫర్కేషన్ చేయాలి. కారణాలేంటి, బాధ్యులపైన చర్యలు, ఈ రెండు సైమల్టేనియస్ జరిగిపోతే మీరు ఏదైతే ఆందోళన వ్యక్తం చేస్తారో అది ఉత్పన్నం కాకుండా ఉంటుంది.
సార్, ఇప్పుడు ఏవైతే హత్యలు జరిగాయో మరి దీనికి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందంటారు?
ఇప్పుడు వాస్తవానికి ఇది ప్రభుత్వం కన్నా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ స్పందించాలి. ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉండదు కదా, పరిపాలన ప్రభుత్వమే చేయొచ్చు, కానీ ఎలక్షన్ కమిషన్ బాధ్యత ఎక్కువ ఉంటుంది.
అవును. ఉమ్.
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఇప్పుడు ముఖ్యం. చాలా మంది ఏమనుకుంటారంటే ప్రభుత్వ బాధ్యత కూడా ఉంది. ప్రభుత్వ బాధ్యత ఉందంటే ఇప్పుడు డీజీపీ, చీఫ్ సెక్రటరీలు, అధికారులందరూ ముఖ్యమంత్రి పర్యవేక్షణలో ఉంటారు. చాలా మంది ఏమంటారు, ఎలక్షన్ కమిషన్ వచ్చేసింది కాబట్టి ఇంకా ఎలక్షన్ కమిషనరే రాజ్యాన్ని ఏళ్తారనుకుంటాడు. అది పొరపాటు.
ఉమ్.
ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ కానీ షెడ్యూల్ వచ్చిన తర్వాత కోడ్ అంటే అర్థం ఏంటంటే ప్రజల్ని, ఓటర్లని రాజకీయంగా ప్రభావితం చేసే కొత్త విధానపరమైన నిర్ణయాలు మాత్రమే తీసుకోకూడదు. అదర్ then అన్ని రకాల పరిపాలన ప్రభుత్వమే చేయాలి, ముఖ్యమంత్రి గారే చేస్తారు. కాబట్టి కాబట్టి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది కాబట్టి ప్రభుత్వమే ఖచ్చితంగా దానికి స్పందించాలి.
అవును.
స్పందిస్తే అది కరెక్ట్గా ఉంటుంది. ప్రభుత్వం మీన్స్ డీజీపీ గారు, లా అండ్ ఆర్డర్ చూసే వాళ్ళు స్పందించాలి, యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు ప్రభుత్వానికి కూడా మంచిది. ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందించింది అంటే అది వాళ్ళ గౌరవం పెరుగుతుంది.
Yeah sir, thank you sir.
Thank you అండి.